జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మెగా కోడలు Lavanya Tripathi తన అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. varun tejతో పెళ్లి తర్వాత మెగా కోడలుగా బాధ్యతలు నిర్వహిస్తూనే ఇటీవల ఓ వెబ్ సిరీస్ చేస్తున్నట్టు ప్రకటించింది. Bigg Boss winner Abhijit, Lavanya Tripathi ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న సిరీస్ మిస్ పర్ఫెక్ట్. ఇక ఈ సిరీస్తో పాటు పలు సినిమాలతో బిజీగా ఉన్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో వారసుడు వచ్చాడు అంటూ పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఈ పోస్ట్ పెను వైరల్గా మారింది. అందాల రాక్షసి Lavanya Tripathi మెగా హీరో varun tejతో పెళ్లి తర్వాత మెగా కోడలుగా ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తోంది. ఇంటి కోడలుగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు తన ప్రొఫెషనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేస్తోంది. ఓవైపు భర్త varun tejతో కలిసి ఇటీవల హనీమూన్ ట్రిప్కు వెళ్లిన ఈ భామ ప్రస్తుతం ఫ్యామిలీ పనుల్లో బిజీగా ఉంది. తాజాగా Lavanya Tripathi పెట్టిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. varun tejను రెండు నెలల క్రితం పెళ్లి చేసుకుందామే. వీరి పెళ్లి ఇటలీలో అంగరంగ వైభవంగా బంధువుల మధ్య, సినీ తారల మధ్య జరిగింది. ఇంతలోనే మెగా కోడలు లావణ్య గుడ్ న్యూస్ చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. పెళ్ళే రెండు నెలలే అవుతోంది, అప్పుడే గుడ్ న్యూస్ అని కొంతమంది షాక్ అయ్యారు కూడా. అయితే అందులో ఓ ట్విస్ట్ అయితే ఉంది. లావణ్య చెప్పిన గుడ్ న్యూస్ ఏంటంటే తమ ఇంట్లోకి వారసుడు వచ్చాడంటూ పోస్ట్ చేసింది. అయితే ఆ వారసుడు మెగా ఫ్యామిలీకి సంబంధించిన వారు కాదు, Lavanya Tripathi అమ్మగారింటి తరపున వారని తెలుస్తోంది. అసలు విషయం ఏంటంటే Lavanya Tripathi తమ ఇంట్లోకి వారసుడు వచ్చినట్టు చెప్పింది. ఈ మేరకు చిన్నారి ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పంచుకుంది. తన సోదరుడికి పండంటి బిడ్డ పుట్టినట్టు తెలియచేసింది. Ladies and gentlemen, Tripathi dimple strong అంటూ చెప్పుకు వచ్చింది. ఇక ఇప్పటికే Lavanya Tripathi కూడా డింపుల్ ఉన్న విషయం తెలిసిందే. Lavanya Tripathi ఫ్యామిలీలో చీక్స్కి సొట్టలు ఉండడం తెలిసిందే. దీంతో తమ వారసులకు అదే వచ్చిందని రాసుకొచ్చింది ఆమె. ప్రస్తుతం చిన్నారి ఫోటో నెట్టింట వైరల్ అవుతోంది. దీంతో దీనిపై స్పందిస్తున్న నెటిజన్లు మరి మీరెప్పుడు గుడ్ న్యూస్ చెప్తారని కామెంట్స్ చేస్తున్నారు. ఆమె ఇటీవలే ఓ వెబ్ సిరీస్ను ప్రకటించింది. మిస్ పర్ఫెక్ట్ అనే సిరీస్ను Bigg Boss season seven winner అభిజిత్తో కలిసి చేస్తోంది. ఇటీవలే ఫస్ట్ లుక్ రివీల్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. మరోవైపు varun tej ప్రస్తుతం ఆపరేషన్ వాలంటైన్ చిత్రంలో బిజీగా ఉన్నారు. ఈ మూవీని వచ్చేడాది ఫిబ్రవరిలో రిలీజ్ చేయబోతున్నారు.